ఒక గాడిదను గొయ్యిలో పడేశారని మీకు తెలుసా? మరి ఆ గాడిద ఏమైంది? చివరి వరకు చూడండి. ఒకరోజు ఒక పల్లెటూరిలో ఒక గాడిద పొరపాటున గొయ్యిలో పడిపోయింది. యజమాని అది పాత గాడిద కావడం వల్ల దాన్ని బయటికి తీయలేం అని అనుకున్నాడు. ఇది వృథా ప్రయత్నం అనికి చెప్పి గొయ్యిని మట్టితో నింపడం మొదలుపెట్టారు. మట్టి గాడిద మీద పడుతుంటే అందరూ దాని చావు కోసం ఎదురు చూస్తున్నారు. కాని గాడిద మాత్రం ఏమి చేసిందో తెలుసా? ఆ మట్టిని దూకుతూ మెట్లు ఎక్కినట్టుగా పైకి వస్తోంది. మట్టిని తనమీద పడనివ్వకుండా తనకు ఉపయోగించింది. ముఖ్యంగా చివరికి గాడిద గొయ్యి నుండి బయటికి వచ్చేసింది. అంతేకాకుండా యజమాని మీద మరోసారి మట్టి వేస్తే ఈసారి నువ్వు లోపల పడతావు అని చూస్తోంది. ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని మీ ప్రయోజనానికి మార్చుకోవడం నేర్చుకోండి. గాడిదలాగా ధైర్యంగా ఉండండి, కానీ జాగ్రత్తగా కూడా ఉండండి. ఈ కథ మీకు నచ్చిందా? మీ జీవితంలో ఇలాంటి సమయస్ఫూర్తి ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.